శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిలోని మద్దూరుపాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో నిర్మించిన టిడ్కో ఇల్లు అక్కడ నివసిస్తున్న ప్రజలు మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన పార్టీ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. టిడ్కో ఇళ్లలోని మౌలిక వసతులు లేక తీవ్ర అసౌకర్యాలకు గురవుతున్నామని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగానే కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్పందిస్తూ నేడు టిడ్కో ఇళ్లను సందర్శించారు. టిడ్కో ఇళ్లలో నివసిస్తున్న ప్రజానికాన్ని తమ సమస్యలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. టిడ్కో ఇళ్ల నిర్మాణంలో అక్కడ నివసిస్తున్న ప్రజలు మౌలిక వసతులు కల్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వీలైనంత తొందరగా టిడ్కో ఇళ్లలోని మౌలిక వసతులను ఏర్పాటుకు కృషి చేస్తామని శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. పై కార్యక్రమంలో కావలి ఆర్డీఓ సేనా నాయక్, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మరియు టిడ్కో అధికారులు, స్థానిక ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అంటే లక్ష రూపాయలు రానిది ఏంటంటే రుణమాఫీ చేస్తే వస్తామని అంటున్నారు సార్ జనం. ప్రతి ఒక్కరు నువ్వు ఐదు వందలు చేసినప్పుడు మాకెందుకు చేయట్లేదు? ఉండేదంతా అసలు పేదవాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఏమి ఏదో బతుకు చేసుకొని వచ్చున్నాం. అలా చేస్తే మొత్తం మొత్తం వస్తుంది అంటున్నారు సార్ వాళ్ళు.
చెప్పనివి ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
కరెంట్ కూడా పోతా వస్తా ఉంది సార్, కరెంట్ లేదు ఫ్రీగాను. వాటర్ ఏం వానలు వచ్చినాయి అంటే మొత్తం వాటికి వచ్చేస్తుంది, ఇళ్ళలో కూడా వస్తున్నాయి.
ఇళ్ల సముదాయానికి మనం టిడ్కో హౌసింగ్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసినప్పుడు రెండు వందల కిలోలీటర్ల ట్యాంక్ తోటి జిఎల్ఎస్ఆర్ ట్యాంక్ మనం ఇక్కడ నిర్మించడం జరిగింది సార్. దానికి ప్రస్తుతం మనము మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే పైప్ లైన్ ద్వారా రెండు రోజులకు ఒకసారి ఆ ట్యాంకును నింపి ఆ రెండు రోజుల్లో ఒకసారి మన టిడ్కో పైన ఉన్న అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ కి మనం పంపింగ్ చేసి ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేస్తున్నాము. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే సార్, ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేసినప్పుడు కొంతమంది ఎక్కువ వాడుకోవడం, కొంతమంది తక్కువ వాడుకోవడం, కొంతమంది మార్నింగ్ ఉండటం, కొంతమంది ఈవినింగ్ ఉండటం, అలా చేసుకోవడం వల్ల అక్కడ కొంతమందికి సఫిషియెంట్గా ఉంటుంది. ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి మార్నింగ్ ఫిల్ చేస్తే ఈవినింగ్ వరకు వచ్చేసరికి వాళ్ళకి నీళ్ళు లేకపోవడం అనేది చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్. అలానే కొంతమంది అక్కడే పైన బట్టలు ఉతుక్కోవడం అనేది కూడా కొంతమంది నాకు చెప్పడం జరిగింది పైకి ఎక్కి. ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. అయితే వాళ్ళు ఎంత వాటర్ వాడుకున్నా కానీ సప్లై చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీగా మా మీద ఉంది కాబట్టి సార్, మనకి డిజైన్ చేసినప్పుడు అమృత్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత రెగ్యులర్ గా డైలీ ట్యాంక్ నింపేలాగా వాళ్ళు డిజైన్ చేశారు సార్. మనకి దురదృష్టవశాత్తు అమృత్ వాటర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోవడం వల్ల మనం రోజు ఈ టిడ్కో ట్యాంకు నింపలేకపోవడం వల్ల వీళ్ళకి రోజు సప్లై ఇవ్వలేకపోతున్నాం సార్. దానికి మీరు ఇంతకుముందు చెప్పిన సొల్యూషన్ ప్రకారం మనకి టిడ్కో ప్రాంగణంలో మూడు రకాల బావులు ఉన్నాయి, పాత బావులు ఉన్నాయి సార్. వాటిల్లో కొంతమంది ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్న బావిలో నుంచి ఆల్రెడీ ఒక నాలుగైదు ఫ్యామిలీస్ వన్ హెచ్పి మోటార్స్ ద్వారా వాళ్ళు ఇండివిజువల్ కూడా వాటర్స్ తీసుకుంటున్నారు సార్. అవన్నీ కూడా యూజ్ వాటరే. సో మనం వాడుకోవడానికి తగినంతగానే బాగున్నాయి. వాటిని మేము క్లియర్ గా బావి అంతా కూడా క్లియర్ చేసి దాన్ని టోటల్ గా బ్లీచింగ్ టోటల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత దాన్ని ఫ్రెష్ గా ఫిల్ చేసి తర్వాత దాంట్లో క్లోరిన్ తర్వాత ఆలం కూడా కలిపి ఇక్కడే మనము ట్రీట్మెంట్ అయ్యేలాగా చూసి ఈ వాటర్ ని మనము వన్ డే మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ వన్ డే ఫిల్ చేస్తాం సార్. వన్ డే ఈ వాటర్ ని ఫిల్ చేసి డైలీ అన్ని బ్లాక్స్ కూడా ఫుల్ గా వాటర్ సప్లై ఉండేలాగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం సార్.
చాలని, మీతో మమేకం కావాలని, మీతో కలిసి కొంతసేపు మీ సమస్యలన్నీ విని ఇంతమంది అధికారుల సమక్షంలో అన్ని పరిష్కారం దిశగా నడిపేందుకు ఈరోజు వచ్చాం. ఒక మంచి వాతావరణం, మీరన్ని సమస్యలు కూడా చాలా చిన్న సమస్యలు, అవన్నీ కూడా పరిష్కారం అయ్యేదానికి అందరు అధికారులు చొరవ తీసుకుంటారు. తప్పకుండా చొరవ తీసుకునే దానికి కూడా నేను కూడా నాంది పలుకుతాను. అదేవిధంగా ఎంతటి అధికారులు ఎంతమంది ఉన్నా దీన్ని ఆర్గనైజ్ చేయడానికి, రోజువారీ వీటన్నిటిని ఫాలోఅప్ చేయడానికి నా తరపున కూడా మా గుత్తికొండ కిషోర్ని ఈ కాలనీకి ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఆయన ఆధ్వర్యంలో నిరంతరం ఆయన పర్యవేక్షణలో ఆయనకు కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, పేదల అభ్యున్నతి కోసం పుట్టిన పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అందరినీ పేదలను ఆదుకోవాల్సిన పార్టీగా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికగా ఏపీ టిడ్కో ఏర్పడింది. కాబట్టి మేము కూడా పార్టీ పరంగా కూడా దీని బాధ్యతలు తీసుకుంటాం. తప్పకుండా మీకు మా గుత్తికొండ కిషోర్ పట్టణ పార్టీ అధ్యక్షుడు నిరంతరం కూడా మీకు పర్యవేక్షణలో ఉంటాడు. మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడటం, అతి త్వరలోనే ఇది ఒక మహానగరంగా మార్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా నమ్మకంగా ఉండండి, నమ్మకాన్ని పెంచుకోండి. మా నమ్మకం అమ్మ లాంటిదే, తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, మంచి యంత్రాంగం కావల్లో ఉంది. గతంలో వేరు, ఇప్పటి వేరు.